మేము సరే రాజకీయాల జోలికి నేను ఎక్కడ పోను, ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉన్నటువంటి పార్టీలు ఇక్కడ పనిచేస్తున్నాయన్న విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇంతకుముందు సార్ మాట్లాడుకుంటూ కాళేశ్వరానికి అనుమతులు లేవు అని అన్నారు. కాళేశ్వరానికి అనుమతులు లేవని ఈ రోజు తెలిసినాయి వాళ్ళకు? కాళేశ్వరం కట్టేటప్పుడు తెలియదా? ఏం చేశారు మరి కాళేశ్వరం కట్టేటప్పుడు? వీళ్ళు మొద్దు నిద్రపోయి ఈ రోజు కాళేశ్వరం కట్టిన తర్వాత ఈ రోజు కూడా సార్ మేము తెలంగాణ ప్రాంత ప్రజలుగా మేము ఏమంటాం, కాళేశ్వరం పైన మేమేదో పోరాటం చేస్తున్నాం కాబట్టి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని మాట్లాడాలని మాత్రం వాళ్ళు అనుకోవద్దు. కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టడం తప్పని లేదు, మేము ఎక్కడ కూడా కట్టిన విధానం మాత్రమే తప్పని చెప్పినాం. కాబట్టి Kaleshwaram is a good project, but అందులో జరిగినటువంటి అవతవకలపైన మాత్రమే కాంగ్రెస్ పార్టీగా మేము పోరాటం చేస్తాం. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని దానికి అనుమతులు లేవని చెప్పి మాట్లాడడం అనేది నిజంగా పెద్దలుగా వారికి అది సమంజసం కాదు. ఆ ప్రాజెక్ట్ అయ్యేటప్పుడు వీళ్ళందరూ ఏం మాట్లాడకుండా ఆ ప్రాజెక్టు వాడుకలోకి వచ్చినాక దానికి అనుమతులు లేవు, దీనికి అనుమతులు లేవని మాట్లాడడం ఎందుకు?